హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు మా గుంటూరు స్పెషల్ చేపల కూర చేసి చూపిస్తాను. చేసుకోవటం చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఎక్కువ గ్రేవీతో. ఒక్క బౌల్ తినే రైస్ తినేవాళ్ళు ఖచ్చితంగా 2 బౌల్స్ అన్నం తింటారు, అంత బాగుండిద్ది ఈ చేపల కూర. చక్కటి గ్రేవీతో, గుమ్మగుమ్మలాడే స్మెల్స్తో సూపర్గా ఉండిద్ది. పదండి, ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటేంటి, ప్రాసెస్ ఏంటి చూపిస్తాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు, ధనియాలు, చెక్క, లవంగా, 2 మీడియం సైజ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి. గ్రేవీ కోసం చింతపండును నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇది 100 గ్రామ్స్ చింతపండు. ముందుగా గ్రేవీ కోసం పచ్చిమిర్చి, కట్ చేసుకుని ఉంచుకున్న ఆనియన్స్, చెక్క, లవంగా, ధనియా, మెంతులు మొత్తాన్ని ఫైన్గా మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేపలు తీసుకుందాము. ఇవి కేజీన్నర బొచ్చెలు తీసుకున్నాను నేను. వీటిని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ముందు కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ మా గుంటూరు కారం, ఆనియన్స్, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం సరిపోతుంది, మొత్తం వేసేసాను. టేస్ట్కి తగ్గ ఉప్పు, కొత్తిమీర వేసేసి వీటన్నిటిని మసాలాలని ముక్కలకి మసాజ్ చేసేసుకోవాలి. చక్కగా ఎక్కడ ఏ ముక్కని ఏ ప్లేసు వదిలిపెట్టకుండా ముక్కకి, ప్రతి ముక్కకి చక్కగా స్నానం చేస్తున్నట్టు, సబ్బు పూసినట్లు అలా మొత్తము ముక్కలకి పూసేయాలి. చాలా బాగుండిద్దండి. ఇది మా అమ్మ నాకు నేర్పినది. మా అమ్మ ఇట్లానే చేసేది ఎప్పుడు చేపల కూర. ఒక్క కొంచెం కూడా గ్రేవీ మిగిలేది కాదు, అంత టేస్టీగా చేసేది. 2 టేబుల్ స్పూన్ల అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకొని వీటిని కూడా పట్టించాలి. చూడండి, ముందు నేను ఉప్పు, కారం, పసుపు వేసేసాను, వాటిని మసాజ్ చేసాను. తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా, ఇప్పుడు మళ్ళీ మసాజ్ చేస్తున్నా. ఇలా స్టెప్ బై స్టెప్ చేస్తే ముక్కలకి చక్కగా పట్టిద్ది అనమాట. ఇప్పుడు నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు పులుసుని కూడా మొత్తం చింతపండులో నుంచి పులుసు మొత్తం వచ్చేసే వరకు చక్కగా పిండుకొని వేసేయాలి. చూడండి, సగం చింతపండు పులుసు పిండాను. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ముక్కలకి పట్టిస్తున్నా. ఈ మ్యాగ్నేషన్ ప్రాసెస్లోనే ఉందండి ఈ చేపల కూర టేస్ట్ అంతా. చూడండి ఎంత చక్కగా ఉందో ఇప్పటి వరకు. మళ్ళీ మిగిలిన చింతపండు పులుసు కూడా తీసేసుకొని చేపల కూరలో వేసేసుకోవాలి. ఇట్లా ఆడుతుంటే భలే ఉండిద్ది చింతపండుతో. కానీ నాకు ఇక్కడ తిట్లు పడ్డాయి, వడకట్టాలి మా ఇంట్లో అయితే, మర్చిపోయి చేసేసా ఇలానా. చూడండి ఇంత గ్రేవీ వచ్చింది. ఉడికిన తర్వాత ఇది ఆఫ్ అయిపోయిద్ది గ్రేవీ అనేది. ముందు నీళ్ళుగా ఉందని భయపడాల్సిన అవసరం లేదు, ఉడికే కొద్దికి చిక్కగా పడి దగ్గరగా వస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోండి ఒక్కసారి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఎందుకంటే చేపల కూరకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి.
అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ఇలా కలిపేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకున్న ఈ చేప ముక్కలన్నిటినీ చేపల కూర వండుకునే డేషాలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ముక్కల్ని ఒక్కసారి అడ్జస్ట్ చేసేసుకొని తీసుకువెళ్ళి పొయ్యి మీద పెట్టేసుకోవటమే. పొయ్యి మీద పెట్టినాక ఒక్కసారి తిప్పేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టి వదిలేసేసేయండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎంత బాగుందో చేపల కూర. చక్కటి గ్రేవీ పైకి తేలుతూ నూనె, ముక్క కూడా చక్కగా ఉడికిపోయినట్లు కనిపిస్తూ స్మెల్ అయితే మా ఇల్లుంది ఆ రోజు మంచి స్మెల్ వస్తూ ఉందన్నమాట. చాలా బాగుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట గ్రేవీలో నుంచి. ఈ స్టేజ్లో కొంచెము మనము కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. లాస్ట్ దింపబోయే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేయాలి. మీకు చూడండి ఇప్పుడు నేను గ్రేవీ చూపిస్తున్నాను. ఇందాక మనకి నీళ్ళ నీళ్ళగా ఉంది, ఇప్పుడు కొంచెం గ్రేవీ అనేది చిక్కబడిపోయింది. ముక్క చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ వస్తుంది కదా మీ అందరికీ. మీరు ట్రై చేయండి నేను చూపించిన ప్రాసెస్లో, చాలా బాగుండేది. ముక్క కూడా చూడండి ఎంత చక్కగా లోపల వరకు ఉడికిపోయిందో. ఇప్పుడు తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవటమే. చాలా టేస్టీ ఎమ్మీ ఎమ్మీ చేపల కూర మా గుంటూరు స్టైల్ అండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి ప్లీజ్. నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, లైక్ చేయటంలా. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thank you for watching.